హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ కేసీఆర్ కనబడటలేదు. ఇది చాలాసార్లు గతంలో అప్పుడప్పుడు ఉద్యమ సమయంలో కావచ్చు, అధికారంలో ఉన్నప్పుడు కావచ్చు, అక్కడక్కడ కొద్ది రోజుల పాటు ఇట్లాంటి మాట వినిపించిన ఇప్పుడు మళ్ళీ ఏడాది కాలం తర్వాత సోషల్ మీడియాలో ఆయన ఫోటో పెట్టి, ఒక కంటెంట్ పెట్టి, ఆయనకు సంబంధించిన వివరాలు పెట్టి కేసీఆర్ కనబడటలేదు అనే ఒక వార్త వైరల్ చేస్తూ ఉన్నారు కొంతమంది సోషల్ మీడియా నెటిజన్లు. అయితే కేటీఆర్ అరెస్టు నేపథ్యం చక్కర్లు కొడతా ఉన్న ఈ క్రమంలో ఆయన అరెస్ట్ అవుతాడా కాడా, హైకోర్టు, సుప్రీంకోర్టు పిటిషన్లు ఇవన్నీ ఈ నా ఉత్కంఠ జరుగుతున్న ఈ తరుణంలో కొత్తగా కేసీఆర్ మీద కూడా టార్గెట్ చేశారు. అసలు ఏం జరుగుతూ ఉంది సోషల్ మీడియాలో ఒకసారి దాని గురించి మనం వివరాలు తెలుసుకుంటే, కేసీఆర్ కనబడటం లేదు అనే ఒక పోస్టర్ మాత్రం వెలిసింది. అంటే దీనికి ఇంతకుముందు ఢిల్లీలో రైతు భరోసా విషయంలో ఢిల్లీ దగ్గర పోస్టర్లు అతికించారు బీఆర్ఎస్ శ్రేణులు. అంటే revanth reddy మోసం చేశాడు కాబట్టి అక్కడ ఢిల్లీలో కూడా ఆ పోస్టర్లు వెలిశాయని చెప్పేసి స్వయంగా కేటీఆర్ ఫేస్బుక్ ఐడి మీద ఆ ఫోటోను పెట్టి కామెంట్ పెట్టిన నేపథ్యం చూస్తూ ఉంటే దానికి ఇది కౌంటర్గా పెట్టారా లేకపోతే దాడికి ప్రతిదాడిగా పెట్టారా? ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ అదే సోషల్ మీడియాలో. ఒక పోస్ట్ పెడితే బీఆర్ఎస్ దానికి ప్రతిగా అధికార పార్టీ కాంగ్రెస్ సోషల్ మీడియా కూడా ఒక పోస్ట్తో దాన్ని ఖండిస్తూ ఉంది, దానికి ఎక్కువగా ఇంకా కౌంటర్ చేస్తూ ఉంది. ఇప్పుడు అట్లాంటిది అనుకోవాలన్నా లేదా పక్కన పెడితే ప్రధానంగా ఇప్పుడు మనకు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న విషయం కనబడుట లేదు అనే హెడ్డింగ్తో పేరు కల్వకుంట్ల చంద్రశేఖరరావు, హోదా ప్రతిపక్ష నేత అని పెట్టేసి కింద 10 ఏళ్ల పాటు అధికారం అనుభవించి తెలంగాణను దోచుకున్న ఈయన ఓడించి ప్రతిపక్షంలో కూర్చోబెడితే కాంగ్రెస్ అక్రమాలను ప్రజల తరఫున ప్రశ్నించకుండా పత్తా లేకుండా పోయిండు అనే ఆ వార్తని ఆ పోస్టర్లో పెట్టిన దాన్ని వైరల్ చేస్తూ ఉన్నది. బీజేపీ ఫోటో కూడా పైన కనబడతా ఉంది. అంటే ఇది వెనకబడిపోయిందని అనుకున్నదేమో చెప్పలేము. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య పోరు జరుగుతూ ఉంది, మేము వెనకబడిపోతున్నాం అనుకుందా ఏమనుకుందా, కానీ బీజేపీ కూడా యాక్టివ్ అవుతున్నట్టుగా మనం ఈ పోస్టర్ బట్టి చూస్తే తెలుస్తూ ఉంది. ఆ పోస్టర్లో పైన కమలం పువ్వు గుర్తు కూడా కనబడతా ఉంది. దానికి బీజేపీ తెలంగాణ నుంచి ఒక కామెంట్ కూడా ఏమిటంటే, పత్తా లేని పెద్ద మనిషి, అధికార భోగానికే కానీ ప్రజల బాదరబందీలపై పట్టింపు లేని దొర అని కామెంట్ పెట్టి ఈ పోస్టర్ని పెట్టినట్టుగా ఎక్కడో అతికించినట్టుగా అది కూడా చూస్తూ ఉంటే దీన్ని చూస్తూ ఉంటే గ్రాఫిక్స్ లాగానే కనబడతా ఉంది. అంటే ఎక్కడో అతికించారు అనే విధంగా కంటికి కనిపించే విధంగా దాన్ని గ్రాఫిక్స్ చేసి పెట్టి ఈ రకంగా బీజేపీ కూడా ఈ తెలంగాణ రాజకీయాల్లో తను వెనుకబడిపోతున్నా అనే ఫీలింగ్ వచ్చినట్టున్నది. అందరూ కేటీఆర్, revanth reddy అరెస్టు నేపథ్యాన్ని తీసుకొని వాళ్ళ చుట్టూ తిరుగుతుంది కాబట్టి జనం, సోషల్ మీడియా అంతా ప్రపంచం తెలంగాణ మొత్తం దాని చుట్టూ తిరుగుతున్న నేపథ్యంలో బీజేపీని మర్చిపోతున్నాం అనుకున్నారో ఏమో కానీ బీజేపీ మళ్ళీ కొత్తగా కేసీఆర్ని టార్గెట్ చేసుకుంటూ కనబడటం లేదు అనే దాని మీద పెట్టారు. అయితే ఇదే ఫోటోని సోషల్ మీడియాలో వేరే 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 ఐడీల మీద కనబడుతూ ఉంది. దాంట్లో వాళ్ళ కామెంట్లు కూడా కనబడుతున్నాయి. ఏంటంటే వరదలు వచ్చాయి, భూకంపం వచ్చింది, మళ్ళీ వైరస్ వచ్చింది, మన్మోహన్ మాజీ ప్రధాని చనిపోయారు, బిడ్డ జైలుకు పోయింది, కొడుకు యోగాకు వెళ్తున్నాడు, మిల్లర్లు అరెస్ట్ అవుతున్నారు, ధరణి పోయి భూభారతి వచ్చింది, కోకాపేట భూములు మెట్రో పోయి షామీర్పేట్ పాత బస్తీ మెట్రో వచ్చింది, హైడ్రా వచ్చింది, ఏవేవో వస్తున్నా ఎవరెవరో పోతున్నా సారు మాత్రం ఓటేసిన పాపానికి అసెంబ్లీకి కూడా రాలే, కుటుంబం గుండుగుత్తగా జైలుకు పోతున్నా ఉలుకు లేదు పలుకు లేదు. ఇదంతా చూస్తుంటే అకస్మాత్తుగా బయటకు వచ్చి గొర్రెలను మలుపుకునే పెద్ద స్పీచ్ ఏదో తయారు చేసుకుంటున్నట్టే కొడుతుంది. అధికారంలో ఉన్న ఫామ్ హౌజే, అధికారం పోయినా ఫామ్ హౌజే, రాజకీయాలు శాశ్వతం కాదు, ఫామ్ హౌజే శాశ్వతమని ఒక ఫేస్బుక్ ఐడిలో దీనికి కనబడుతుంది. దీన్ని కూడా చక్కర చేస్తాను. అయితే దీంట్లో ఆ ఫోటోలో కమలం పువ్వు గుర్తును మాత్రం తీసేసి ఆ కామెంట్లు పెట్టారు. కామెంట్లు పెట్టినా ఇది బీజేపీ శ్రేణులో చేసిరని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీంట్లో పాత బస్తీ ఉదంతాన్ని తీసుకొచ్చారు. అంటే అన్నీ చెప్పుకుంటూ వస్తూ పాత బస్తీకి మెట్రో రైలు పోతుంది, కోకాపేట భూములు మెట్రో పోయి షామీర్పేట్ పాత బస్తీ మెట్రో వచ్చింది. అంటే పాత బస్తీ అనగానే ఫస్ట్ బీజేపీ వ్యతిరేకిస్తుంది కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే ఇది బీజేపీ సోషల్ మీడియా మళ్ళీ యాక్టివ్కి వస్తుంది, యాక్టివ్లోకి వచ్చిందని చెప్పాలి. తాము కూడా వెనుకబడి లేము అంటే రేపు కాంగ్రెస్కు ఆల్టర్నేట్ బీజేపీ ఉందని చెప్పడానికి పదే పదే ప్రయత్నం చేస్తూ ఉంది బీజేపీ. అందులో భాగంగా ఈ మధ్యలో జరుగుతున్న రాజకీయ సమీకరణలు, పరిణామాలు మనం గమనిస్తే కేటీఆర్ అరెస్ట్ నేపథ్యమే కొనసాగుతున్న నేపథ్యంలో అది బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య పోరులాగా జనం మొత్తం ఈ రెండు పార్టీల వైపే చూస్తున్నాయి. బీజేపీని మర్చిపోతున్నాయి, మేము థర్డ్ ప్లేస్లోకి వచ్చేస్తున్నామేమో అనే ఒక భయం బీజేపీలో పట్టుకుందని చెప్పొచ్చు. అందుకే కేసీఆర్ని టార్గెట్ చేస్తూ బండి సంజయ్ కూడా ఫామ్ హౌస్కే పరిమితం అయ్యాడా అని నిన్న మొన్న మాట్లాడిన ఉదంతం కూడా మనం చూసినాం. సేమ్ అదే కంటెంట్తో పోస్టర్ వెలిసినట్టుగా ఎక్కడో అతికించినట్టుగా ఒక గ్రాఫిక్స్ మాత్రం పెట్టి దానిపైన బాజాబ్తా పువ్వు గుర్తు కూడా పెట్టుకొని కమలం పువ్వు పెట్టేసి కామెంట్లు పెడతా ఉన్నారు. కేసీఆర్ని టార్గెట్ చేస్తూ వస్తూ ఉంది ఇప్పుడు బీజేపీ. అంటే ఇప్పుడు డైవర్ట్ పార్టీషన్లో మేము వెనుకబడిపోతూ ఉన్నాము, వాళ్ళపై వైపే చూస్తున్నారు కాబట్టి బీజేపీ ఆల్టర్నేట్ అని చెప్పే ప్రయత్నం ప్రజలకు, తెలంగాణ ప్రజలకు ఆ ప్రయత్నం అయితే బీజేపీ మళ్ళీ మొదలుపెట్టిందని మనం చెప్పాలి.